శ్రీ లలిత సహస్రనామ స్తోత్రంలోని 146వ నామం నిష్ప్రపంచ. అర్థం ప్రపంచంతో ముడిలేనిది. అమ్మవారు ఈ ప్రపంచాన్ని సృష్టించినా ఆ సృష్టిలో లీనమవ్వదు. ఆమె సాక్షిగా ఉంటారు, మార్గదర్శిగా ఉంటారు, కానీ బంధించబడిన వారు కారు. ఈ నామం మనకి తెలియచేస్తుంది ఏమిటంటే, మనము అమ్మవారిని ఆరాధిస్తూ ఈ భౌతిక బంధాల నుంచి విముక్తి పొందాలి. నిజమైన శాంతి, ఆనందం ఈ ప్రపంచంలో కాదు, ఆమె శాంత స్వరూపంలో ఉంది. ఓం నిష్ప్రపంచాయ్ నమః అని మనసారా జపిస్తే మన హృదయం ఆమె తత్వాన్ని అనుభవిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.